డాక్టర్ మల్లు రవి అను నేను లోకసభ సభ్యునిగా ఎన్నుకొనబడినందున శాసనము ద్వారా స్థాపితమైన భారత సంవిధానమైన యథార్థమైన శ్రద్ధానిష్టలను ప్లీజ్ ప్లీజ్ అరే వాట్ ఇస్ దిస్ అరే సార్ శాసనము ద్వారా స్థాపితమైన భారత సంవిధాన యథార్థమైన శ్రద్ధానిష్టలను కలిగి ఉండుననియు భారతదేశం యొక్క సార్వభౌమతను మరియు అఖండతను సమర్థించు నేను చేపట్టనున్న కర్తవ్యమును శ్రద్ధాపూర్వకంగా నిర్వహించునయు దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను జై హింద్ జై తెలంగాణ జై కాన్స్టిట్యూషన్ జై భీమ్